ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ అనుదిన మన జీవిత ఆధ్యాత్మిక స్థితులను బలపరుచుకోవడానికి, విశ్వాసంలో ఎదగడానికి ఈ వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధుడైన యోహాను రాసినటువంటి సువార్త 8వ అధ్యాయము 29వ వచనము. నన్ను పంపినవాడు నాకు తోడయ్యున్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి గమనించాల్సిన ప్రత్యేకమైనటువంటి దేవుని సంకల్పాన్ని, దేవుని ఉద్దేశాన్ని గ్రహించుట ఎంతో ప్రాముఖ్యమైనదని జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఇట్టి సందర్భంలో ఇక్కడ మూడు విషయాలు మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటున్నవి. మొదటిగా, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. రెండవది, ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుదును. మూడవది, ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఇవి ప్రతి మానవ జీవితంలో ప్రతి మానవుడు తలపోస్తూ నెమరు వేసుకొనుచు అనుదిన జీవితంలో జ్ఞాపకము చేసుకొనుచు ఈ మూడు విషయాలను గ్రహించాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది అనేది జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. ఎందుకంటే స్నేహితులారా, ఈరోజు ప్రతి మానవుడు తన అనుదిన జీవితంలో ఎంత జ్ఞానవంతుడైనప్పటికీ, ఎంత ధనవంతుడైనప్పటికీ, ఎంత ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎదిగినప్పటికీ, కొండంత బలగము నాకున్నది అని జీవిస్తున్నప్పటికీ మానవుడు ఈరోజు ఒంటరితనముతోనే జీవిస్తూ ఉంటున్నాడు. ఒంటరితనము అనేటటువంటి భయముతోనే బ్రతుకుతూ ఉంటున్నాడు. ఎందుకంటే నమ్మిన వారే మోసం చేస్తున్నారు, నా అనుకున్న వాళ్ళే అన్యాయం చేస్తూ ఉంటున్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎవరిని అనుసరించాలో ఎవరిని అనుసరించకూడదో అనేటటువంటి భయముతో తన అనుదిన జీవితమంతా కూడా ఒంటరితనముకే గురి చేయబడుచు బ్రతుకుతున్నటువంటి వ్యక్తిత్వాలను, వ్యక్తులను మనము గమనిస్తూ ఉంటున్నాం. అందుకే ఒంటరితనము అనేది బైబిల్ చరిత్రలోనే ఇది ఇష్టము లేనటువంటి పదముగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే బైబిల్ చరిత్రలో ఈ సృష్టి యావత్తులో దేవునికి ఇష్టము లేనటువంటి కార్యము ఏమైనా ఉన్నది అంటే, ఏదైనా స్థితి ఉన్నదా అంటే, ఒంటరితనము అనేది మానవుని జీవితంలో ఉండకూడదు అనేది దేవుని చిత్తము, ప్రణాళిక. అందుకే దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడే ఆయన జ్ఞాపకం చేసినటువంటి సంఘటన ఏంటంటే, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని జ్ఞాపకం చేయబడుచు ఉంటున్నది. కాబట్టి ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభులవారు తాను సువార్త ప్రకటిస్తూ అనేకులను నీతి న్యాయముల వైపు, సత్యము వైపు, అంధకార సంబంధమైనటువంటి చీకటి క్రియలలో నుంచి వెలుగులోనికి నడిపిస్తూ తాను ముందుకు సాగుతున్నటువంటి సందర్భములో ఆయన చేయుచున్నటువంటి బోధలు అనేకములు ఆయన అనుసరిస్తున్నటువంటి విధానమును మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నది. అట్టి సందర్భంలోనే యేసు క్రీస్తు ప్రభులవారు ఇదిగో నేను మరణించడానికి సమయము ఆసన్నమైనది అన్నట్లుగా ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి సందర్భము. అట్టి పరిస్థితులలో యేసు ప్రభుల వారిని ఏ విధంగా వారు వదిలేసి వెళుతారు, లేదా ఆయన ద్వారా మేలులు పొందిన వారు, ఆయన ద్వారా అనేక రకాలుగా దీవించబడిన వారు, ఆయన ద్వారా అనేక అద్భుత కార్యాలు చేయబడినటువంటి వారు, సమస్తమును ఆయన వెంబడిస్తున్నటువంటి వారు కూడా ఆయనను ఏ విధంగా విడిచి వెళ్ళిపోతారో అనేది ఆయన అప్పగింపబడినటువంటి సందర్భమును జ్ఞాపకము చేస్తూ, మీరందరూ నన్ను విడిచి వెళ్ళిపోతారు, కానీ నన్ను పంపినవాడు నాకు తోడై ఉంటాడు అనేటటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకు అనగా జ్ఞాపకం చేస్తూ, మీరందరూ నన్ను ఒంటరిని చేయవచ్చు, మీ అందరిలో నుంచి నేను ఇదిగో ఈ విధంగా సిలువ మరణానికి అప్పగించబడుచు ఉండవచ్చు, కానీ నా జీవితంలో నేను నా ఒంటరితనము వలన భయపడవలసినటువంటి అవసరము నాకు లేదు అనే విధంగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకు ఈయన ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడంటే 29వ వచనము మనకు సమాధానమిస్తుంది. ఎందుకు ఆయన ఈ విధంగా మాట్లాడుచున్నాడంటే, ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును, దేవునికి ఏది ఇష్టమైనదో ఆయనకిష్టమైనటువంటి కార్యములు అన్నీ నేను చేస్తున్నాను కాబట్టి ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఎంత గొప్ప ఆదరణకరమైన ధైర్యమును ఇవ్వగలిగిన, భయపడవద్దు, ఒంటరితనము వలన నువ్వు దిగజారిపోవద్దు, నీవు బలహీనపరచబడవద్దు అనే దానికి గొప్ప జవాబు మనకు ఇక్కడ దొరుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొన్ని సంఘటనలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు బైబిల్ చరిత్రలో ఒంటరితనముతో తన కుటుంబాన్ని విడిచి, తన అన్నదమ్ములను విడిచి వెళ్ళుచున్నటువంటి యాకోబు జీవితాన్ని ఒకసారి మనం చూసినప్పుడు, దేవుడు నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు నీ తండ్రి అయినటువంటి దేవుడను అని తనను తాను ప్రత్యక్షపరచుకొని ఆయనతో మాట్లాడినటువంటి సందర్భము మనము ఆదికాండంలో చూస్తాము. దేవుడు ఎప్పుడూ ఒంటరిగా విడిచే దేవుడు కాదు అని బయలుపరచబడుతూ ఉంటుంది. రెండవ సందర్భాలను మనం చూసినప్పుడు, ఎందుకు ఎవరు దిక్కులేని వారము అనేటటువంటి ఆ భయానికి కానీ ఒంటరితనానికి కానీ అవకాశం ఇవ్వకుండా ధైర్యముతో భయము లేకుండా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నా నిజాయితీని, నా యథార్థతను, నా భక్తిని, నా నీతిని విడవకుండా నేను బ్రతుకుతాను అని ఆయనకిష్టమైనటువంటి కార్యముల మీద ఎల్లప్పుడూ మనస్సు కలిగినటువంటి వ్యక్తులను బైబిల్ చరిత్రలో మనం అనేకులను చూస్తాం. వారిలో కొంతమందిని జ్ఞాపకం చేస్తాను. మొదటి వ్యక్తిని మనం చూసినప్పుడు యాకోబు జీవితము. రెండవ వ్యక్తిని మనం చూసినప్పుడు యోసేపు యొక్క జీవితము. ఈయన కూడా ఒంటరితనముకు గురి చేయబడ్డాడండి. ఈయన కూడా వెలివేయబడ్డాడు తన కుటుంబం ద్వారా, తన అన్నదమ్ముల ద్వారా. ఈయన ఎంతగా హింసించబడ్డాడు, ఎంతగా గాయపరచడానికి ఇష్టపడ్డారు, ఎంతగా తనలో నుంచి వదిలించుకోవడానికి ఇష్టపడ్డాడు. అయినప్పటికీ ఆయన ఒంటరితనము అనే దానికి అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నేను చేయుచున్నటువంటి కార్యము నా దేవునికి ఇష్టమైనది. దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోల యొక్క జీవితాలను చూడండి. వారు సింహపు బోనులో వేసినాను, అగ్నిగుండములో వేసినాను, నేను ఒంటరిని కాను అనేటటువంటి ఆ ఆదరణకరమైన ధైర్యాన్ని వారు ఏ విధంగా పొందుకోగలిగినారో మనం చూస్తాం. అందుకే తెలుగులో ఒక సామెత ఉంది కదండి, ఎవరు దిక్కులేని వారికి దేవుడే దిక్కు అనే మాట జ్ఞాపకం చేస్తారు. నిజమే, ఈరోజు నీవు నమ్మిన వారే మోసం చేస్తున్నారేమో, నా అనుకున్న వాళ్ళే మోసం చేస్తూ ఉంటున్నారేమో, ఒంటరితనానికి గురి చేయబోయి భయపడుతూ ఉంటున్నావేమో, ఈరోజు ఏంది నా జీవితము అని, ఈరోజు నా పరిస్థితి ఏందని, నా కుటుంబ జీవితం ఏందని, నేను ఎందుకు ఎదగలేకపోతున్నాను అని, నేను ఎందుకు అభివృద్ధి చెందలేకపోతున్నాను అని, నేను ఎందుకు ఉద్యోగం సంపాదించుకోలేకపోతూ ఉంటున్నానని, నాకెందుకు జ్ఞానము అబ్బట్లేదు అని వివిధ రకములైనటువంటి పరిస్థితులను బట్టి ఒంటరితనానికి ఇదిగో గురి చేయబడుచున్నావేమో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా.
యేసుక్రీస్తు ప్రభుల వారు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నేను ఇమ్మానుయేలు దేవుడను అని, నేను నీకు తోడై ఉన్నటువంటి దేవుడను, నీ కష్టంలో నీకు తోడై ఉన్నాను, నీ కన్నీళ్ళలో నేను తోడై ఉన్నాను, నీ ఒంటరితనంలో నీకు తోడై ఉన్నాను, నీ బలహీనతల్లో నేను తోడై ఉన్నాను, నీ శ్రమల్లో నేను తోడై ఉన్నాను, నీకు ఏమి లేదు అనేటటువంటి స్థితిలో ఉన్నప్పటికీ నేను నీకు తోడై ఉన్నాను, నీవు భయపడకు, నీవు నాకు ఇష్టమైన కార్యములు చేయుచున్నావు గనుక, నీ ప్రాణమును సైతము అర్పించడానికి ఇష్టపడుతూ ఉంటున్నావు కనుక నీవు ఒంటరితనానికి భయపడవలసిన అవసరము లేదు అనేది దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు చాలామంది ఒంటరితనము వలన ధైర్యమును కోల్పోయి ఏమైంది నా జీవితము అనేటటువంటి పరిస్థితులలో ఈరోజు చాలామంది వెలివేయబడుచు, తృణీకరించబడుచు, అణచివేయబడుచు, అవమానించబడుచు, భయముతో పరిగెత్తుచున్నటువంటి ప్రతి సందర్భంలో దేవుడు మనతో తోడై ఉన్నాడు అని మనతో మాట్లాడుచున్నటువంటి మాటను గ్రహించవలసినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే దేవుని మాట మరొకసారి జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నేను ఆయనకిష్టమైన కార్యం నేను ఎల్లప్పుడూ చేయుచున్నాను గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఈరోజు నీవు చేస్తున్నటువంటి కార్యం నిజాయితీతో ఉంటే, ఈరోజు మనం చేస్తున్నటువంటి పనులు నిజాయితీ అయిన న్యాయమైనవై ఉంటే, మనం చేసేటటువంటి ప్రతి కార్యంలో దేవునికి మహిమకరమైనటువంటి జీవితమై ఉన్నట్లయితే, నువ్వు శ్రమల్లో ఉండు, అగ్నిగుండములో ఉండు, సింహపు బోనులో ఉండు, నీవు అమ్మివేయబడిన పరిస్థితిలో ఉండు, నీవు మరణానికి అప్పగించబడినటువంటి పరిస్థితిలో ఉండు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని నీకు నాకు తోడై ఉన్నటువంటి దేవుడు ఈరోజు మన ఒంటరితనములో మనకు తోడై ఉన్నాడు అని ధైర్యాన్ని మనకిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఉదయకాల సమయమున ఒంటరితనములో ఉన్నాను అనే భయముకు కాకుండా ఒంటరితనములో దేవుడు నాకు తోడై ఉన్నాడు అనే ధైర్యముతో నీవు నేను ముందుకు సాగాలి అనేది దేవుని సంకల్పము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఈరోజు మానవ జీవితాలలో సగటు మానవుడు నేను ఒంటరితనమును, నేను వెలివేయబడిన వాడను, తృణీకరించబడిన వాడు, నాకెవరున్నారు దిక్కు అని, ఇదిగో తండ్రి ఒంటరితనములో ఎవరు నాకు తోడు లేరని భయంతో బెంగతో బతుకుతున్నటువంటి రోజుల్లో ఉండి ఉండవచ్చయ్యా. నమ్మిన వారే మోసం చేస్తూ ఉండవచ్చు, కుటుంబ సభ్యులు అవమానిస్తూ ఉండవచ్చు, నా అనుకున్న వాళ్ళే తృణీకరిస్తూ ఉండవచ్చు. ఇలాంటి ఒంటరితనము అనుభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. మీరు సెలవిచ్చినారు కదా తండ్రి, మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నాకు ఇష్టమైనటువంటి జీవితం మీరు జీవించినట్లయితే నేను మీ కష్టములలో తోడై ఉంటాను, మీ కన్నీళ్ళలో తోడై ఉంటాను, మీ శ్రమల్లో తోడై ఉంటాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని సెలవిచ్చినటువంటి దేవా, ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండి వారి ఒంటరితనంలోనూ వారి భయములోనూ కావలసిన ధైర్యమును ఆదరణను అనుగ్రహించి ఈ దిన దీవెనలతో నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వారి ప్రయాణాలను, పనులను, చేతుల కష్టార్జితములను, ఉద్యోగ స్థితులను, రాకపోకలేందు నీ సన్నిధిని కాపుదల నుంచి దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనకు తోడై ఉండునుగాక. ఆమేన్.